పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఉండి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వేగేసిన వెంకట గోపాలకృష్ణరాజు ఈరోజు కాళ్ల మండలంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలోని నవరత్నాలు లాంటి తొమ్మిది పథకాలను ప్రజలకు వివరిస్తూ మే పదమూడున జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. నర్సాపురం పార్లమెంట్ అభ్యర్థిగా కేబీఆర్ నాయుడు, ఉండి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వేగేసిన వెంకట గోపాలకృష్ణరాజు పోటీ చేస్తున్నారని రెండు ఓట్లు హస్తం గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. కాళ్ల మండలం ఏలూరుపాడు, జువ్వలపాలెం, పాతాళమెరక, పల్లెపాలెం, కలవపూడి, మోడీ గ్రామాలలో విస్తృతంగా ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి సోడదాసి గంగయ్య, కాళ్ల మండల అధ్యక్షులు కొల్లి సత్య శ్రీనివాస్, ఆకివీడు మండల అధ్యక్షులు చింతా ఆదిశేషు, ఉండి మండల అధ్యక్షుడు వారాడ కొండలరావు, సిహెచ్ఎన్వి ప్రసాద్, కోట బుజ్జి, నిమితి నందేశ్వరరావు, వారాడ సాయి, బొర్రా పార్థు, మోకా శ్రీనివాసరావు తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మేరకు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, మరి కాంగ్రెస్ నాయకురాలు సోనియమ్మ, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, ఏఐసిసి పెద్దలు, ఆంధ్రప్రదేశ్ నుంచి సిడబ్ల్యూసి కమిటీ సభ్యులు, మరి ఏపిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు అధ్యక్షతన జరిగే సమావేశాలు రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు మరియు అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా ఉండి నియోజకవర్గం నుంచి, పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం నుంచి ఉండి కాంగ్రెస్ అభ్యర్థిగా వేగేసిన వెంకట గోపాలకృష్ణంరాజు, కాళ్ళ మాజీ ఎంపీపీ అని నన్ను ఈ అభ్యర్థ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ తొమ్మిది కాంగ్రెస్ పార్టీ తొమ్మిది అంశాలు తొమ్మిది మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అందులో భాగంగా ప్రతి పేద కుటుంబానికి ఒక సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు, అనగా ఒక నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు. అదేవిధంగా రైతుకి రుణమాఫీ రెండు లక్షలు, ప్రతి కుటుంబంలోని కూడా పిల్లలు చదువుకుంటే ఎంతమంది చదువుకుంటే అంతమందికి ఒకటో తరగతి నుంచి పీజీ అయిపోయేదాకా, చదువు అయిపోయేదాకా ఉచిత విద్య ఉచిత విద్య. అలాగే అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే భర్త చనిపోయి ఉన్నారో వారికి ఒక నెల వచ్చేటప్పటికి పెన్షను నాలుగు వేల రూపాయలు, వృద్ధాప్య పెన్షను నాలుగు వేల రూపాయలు, అదే వికలాంగురాలు అయితే కనుక ఆరు వేల రూపాయలు. ఇటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి ఎన్నికల్లోకి వచ్చిన సందర్భంగా ఉండి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయనున్న నాకు, అదే విధంగా నరసాపురం పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేయనున్న కేబీఆర్ నాయుడు గారికి మీ పవిత్రమైన అమూల్యమైన ఓటు ముద్రను వేసి ఈ రానున్న ఎన్నికల్లో మమ్మల్ని గెలిపిస్తే కనుక కేంద్రంలోని రాహుల్ గారి ప్రధానమంత్రి అయ్యి, మన రాష్ట్రంలో షర్మిలారెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి, మనం ఎప్పుడో ఇప్పుడు అయితే ఏమవుతాయి చెప్పుకున్నాం అనేక కార్యక్రమాలు. ఉదాహరణకి పోలవరం పూర్తి అవ్వాలంటే కనుక కాంగ్రెస్ పార్టీ అవుతేనే చేయగలదు. కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టింది, మళ్ళీ అది కాంగ్రెస్ పార్టీ వస్తేనే కానీ పూర్తి అవ్వదు. అదేవిధంగా ఇవాళ ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈ రోజున మరి విశాఖ ఉక్కు లాంటి స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తా ఉన్నారు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ కూడబెట్టిందో ఆ కూడబెట్టిన ఆస్తులను అన్నట్లని కూడా బీజేపీ అమ్మేస్తా ఉంది. ఎల్ఐసి లాంటి సంస్థని, ఎస్బీఐ లాంటి బ్యాంకు లాంటి సంస్థల్ని తనఖాలు పెట్టేసి వాడేసుకుంటా ఉన్నారు. ప్రజలు మీరు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో దానికి మరి శిరస వహించి అది అమలు జరుపుతుంది కాబట్టి అవతల కర్ణాటకలో అమలు జరుపుతూ ఉంది, మరి తెలంగాణలో అమలు జరుపుతూ ఉంది, ఆంధ్రప్రదేశ్.
పిలుపు మేరకు వేగేసిన వెంకట గోపాలకృష్ణరాజు గారు ఉండి కాన్స్టిట్యున్సీలో గత పదహారు రోజులుగా నిర్విరామంగా విశ్రాంతి లేకుండా గడప గడప తిరుగుతూ నామినేషన్ పూర్తయింది. నిన్న స్క్రూటినీ అయ్యింది. స్క్రూటినీలో కూడా మంచి రిజల్ట్ వచ్చింది. అభ్యర్థిత్వాన్ని కూడా ప్రభుత్వం వారు స్వీకరించి అభ్యర్థిత్వ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడం జరిగింది. నిన్న కాకినాడ మండలం ప్రచారం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు కాళ్ళ మండలంలో కాళ్ళకూరు నుంచి జూలపాలెం, ఎల్లురుపాడు, పాతలమరక, కలవపూడి, మోడి, మోడి మీదుగా ఇస్కూల్ లంక, వండాడ ఇలా ఈ పలు గ్రామాలని మరి అన్ని గ్రామాలని టచ్ చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ ఏదైతే తొమ్మిది గ్యారంటీలు ఇచ్చిందో తొమ్మిది గ్యారంటీలను కూడా ప్రజల ప్రజలకి తెలియజేస్తూ ప్రజల్లోని అవేర్నెస్ని క్రియేట్ చేస్తూ మరి ముందుకి వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా ఈరోజు బయలుదేరి వెళ్తూ ఈ మీడియా మిత్రులకి మేము ఈ మీడియా పూర్వకంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఒకటి చెప్తా ఉన్నా, భారత రాజ్యాంగం రాకముందు.